Hi friends, good morning, welcome back to our channel. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండి, పిల్లలు ఇంట్లో ఉంటూ ఉంటారు కదా, మనల్ని ఏవో ఒకటి స్నాక్స్ చేయమని అడుగుతూ ఉంటారు కదా. బయట నుంచి ఏమీ తీసుకురాకుండా మనం చక్కగా ఇంట్లోనే పిల్లలకి హెల్తీగా రకరకాలుగా పిండి వంటలు చేసి పెట్టచ్చు. ఈరోజైతే మేము నువ్వుల చెక్కలు చేస్తున్నామండి. దీనికి తెల్ల నువ్వులు కావాలి. సుమారుగా అర కేజీ తెల్ల నువ్వులతో ప్రిపేర్ చేస్తున్నాము. వీటిని ముందుగా అయితే గ్రేడింగ్ చేసుకోవాలి. ఈ తెల్ల నువ్వులు రాళ్ళు లాంటివి ఏమీ లేకుండా నువ్వులు మొత్తాన్ని బాగా గ్రేడింగ్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ తెల్ల నువ్వుల్ని వేసుకోవాలి. ఓన్లీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ కానీ పెట్టుకున్నట్లయితే మాడిపోతాయి. ఇవి మాడిపోతే చేదు వస్తాయి అన్నమాట. అందుకని లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం కలుపుకుంటూ, అడుగంటకుండా కలుపుకుంటూ మనం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనం ఎంత క్వాంటిటీలో అయితే ఈ తెల్ల నువ్వుల్ని తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీతో బెల్లం కూడా తీసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా కొలతల ప్రకారంగా టేస్ట్ బాగుంటుందన్నమాట. మేము సుమారుగా ఇప్పుడు తెల్ల నువ్వులు ఒక అర కేజీ తీసుకుంటున్నాం కాబట్టి బెల్లం అర కేజీ తీసుకుంటున్నాము. మీరు మీ క్వాంటిటీని బట్టి ఎక్కువ తీసుకున్నట్లయితే మెజర్మెంట్స్ని కూడా దీని ప్రకారంగా తీసుకోండి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఈ తెల్ల నువ్వులు అర కేజీ ఒకేసారి వేసుకోకూడదు. 2-3 ట్రిప్పులుగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా అయితేనే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఎందుకంటే అన్నీ ఒకేసారి వేసుకోవటం వల్ల ఒక్కొక్కటి సరిగ్గా ఫ్రై అవ్వదన్నమాట. అందుకని 2-3 ట్రిప్పులుగా ఫ్రై చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కలర్లో రావాలి. మరీ పచ్చిగా ఉండకూడదు, మరీ ఎక్కువగా కూడా ఫ్రై అవ్వకూడదు. అర కేజీ తెల్ల నువ్వులు తీసుకున్నాం కాబట్టి బెల్లం కూడా అర కేజీ బెల్లం తీసుకున్నాము. ఇందులో ఒక టీ గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని బెల్లము కరిగించుకుంటూ ఉండాలి. బెల్లం అనేది కరిగిన తర్వాత మనకి ఉండపాకం రావాలి. ఉండపాకం వస్తే నువ్వుల చెక్కలు ప్రిపేర్ చేసుకోవడానికి మనం పాకాన్ని పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఈ తెల్ల నువ్వులు ఆహారంలో భాగంగా చేసుకోవటం చాలా మంచిది. ఇవి కానీ క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అలానే షుగర్ ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఈ తెల్ల నువ్వులు తీసుకోవటం వల్ల ఈ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి తగ్గించుకోవచ్చు. వీటిని నువ్వులు చెక్కలాగా కానీ ఉండలాగా కానీ ప్రిపేర్ చేసుకొని రోజుకి ఒకటి తీసుకోవటం వల్ల ఏంటంటే ఇందులో high proteins, vitamin B, fibre, phosphorus, iron, magnesium, calcium, manganese, copper, zinc ఇలాంటివి ఎన్నో పోషకాలు ఈ తెల్ల నువ్వుల్లో ఉన్నాయి. రోజుకి ఒకటి తీసుకున్నా కూడా చాలా హెల్త్కి మంచిది.
ఇలా అరిసెల పాకం వచ్చిన తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న తెల్ల నువ్వులను కూడా వేసుకొని అందులో బాగా కలుపుకోవాలన్నమాట. ఆ పాకానికి మొత్తానికి ఈ నువ్వులు పట్టేలాగా కలుపుకొని ఒక పెద్ద ప్లేట్ కానీ మీరు ఎందులో అయితే ఈ నువ్వుల చెక్క ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ప్లేట్కి బాగా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఎందుకంటే అది త్వరగా మనం కట్ చేసుకున్నాక పీసెస్ అవి ఫ్రీగా విడిలిపోవటానికి అనమాట. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఇలా వేసుకొని ప్లేట్ మొత్తానికి ఈవెన్గా స్ప్రెడ్ చేసి మనం ఎలా అయితే సైజెస్ కట్ చేసుకోవాలనుకుంటున్నామో ఈ నువ్వుల చెక్క పీసెస్ అనేవి మనం ముందుగానే కొంచెం లైట్గా కట్ చేసుకుంటే కొంచెం ఆరిన తర్వాత ఏంటంటే మనం కొంచెం ఇట్లా టచ్ చేయంగానే మనకి విడిలిపోతాయి అన్నమాట. ఈ తెల్ల నువ్వుల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ జీర్ణక్రియకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళు ఈ తెల్ల నువ్వుల్ని ఆహారంగా తీసుకోవటం వల్ల జీర్ణక్రియ బాగా మెరుగుపడుతుంది, మలబద్ధకం లాంటి సమస్యలు తగ్గిపోతాయి. హార్ట్ స్ట్రోక్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇది గుండె పనితీరు చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు వర్క్ టెన్షన్స్ వల్ల చాలామందికి హెయిర్ ఫాల్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా వీటిని తీసుకోవటం వల్ల చాలా రిజల్ట్ తెలుస్తుంది అన్నమాట. అదేవిధంగా ఆడపిల్లలకి కూడా ఇవి తీసుకోవటం వల్ల మెన్సెన్స్ లాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా సరే వాటిని కంట్రోల్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇవైతే మాకు చాలా బాగా కుదిరాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి.
ఈ వీడియో కానీ.
నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మన వాళ్ళకి కానీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే షేర్ చేయండి. And also do subscribe to our channel. Thank you.